అన్నీ మీరు చట్టంలో చెప్పారా? అర్ధరాత్రి చేశారు, మేము ఎదిరించామంటారు. ఎదిరిస్తే ఆ పార్టీలు ఎందుకున్నారు నిన్నటిదాకా? ఇవాళ మీ కేవీపీ, నీకు ఆత్మమిత్రుడు కేవీపీ రామచంద్రరావు కాంగ్రెస్ పార్టీ కాదా? ఈ రాష్ట్ర విభజనలో మీరందరూ భాగస్వాములు కాదా? సోనియా గాంధీ నాయకత్వంలో పనిచేసిన వాళ్ళు మీరు. కేంద్రాన్ని కూడా బీజేపీ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే చట్టబద్ధత చేసి మాకు రక్షణ కల్పించండి అని. మీరు చేస్తున్న సహాయాన్ని కాదంటున్నా, కానీ చేయాల్సింది చాలా ఉంది. తక్షణమే చట్టబద్ధత కల్పించి ప్యాకేజీ రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. దానివైపు మేము దృష్టి సారిస్తాం. సామరస్యపూర్వకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న పందాలో మేము వెళ్తున్నాం. సంఘర్షణ పదంలో వెళ్ళాలి, కేంద్రంతో సంఘర్షణ పడి ఏమీ రాకుండా పోవాలని ప్రతిపక్ష వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మిగతా వాళ్ళు అల్లరి చేస్తూ ఉన్నారు. వీటి ద్వారా ఏ రాష్ట్రానికి రాదు. మన గుజరాత్ జరిగింది, 5 లక్షల కోట్లు కూడా రాలే. గుజరాత్ ప్రధానమంత్రి గారి ప్రాతినిధ్యం వహించిన గుజరాత్ కూడా 5 లక్షల కోట్లు రాలే నిన్న. మరి ఈ రోజున వచ్చినాయి అంటే ఇక్కడ మంచి పరిపాలన, సుపరిపాలన అందిస్తారనే కదా వస్తుంది. కనుక అవినీతికి మారు పేరు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్. ఆయన అపురూపంగా పెంచి పోషించిన వాళ్ళు మన ఉండవల్లి గారు, కేవీపీ రామచంద్రరావు గారు ముద్దుల గారా బిడ్డను పెంచినట్టు పెంచి అవినీతిని పెంచి పోషించిన నాయకులు వీళ్ళంతా. వీళ్ళ అవినీతి గురించి మాట్లాడటం చాలా దురదృష్టకరం. ఆయన ఎప్పుడు చేస్తాడో కానీ అనాథరైజ్డ్గా ఏజెంట్గా పనిచేస్తూ ఉన్నారు. ఆయన శిష్యులంతా పంపిస్తూ ఉన్నారు. మొన్ననే ఒక ప్రథమ శిష్యుని పంపించారు, కందుల దుర్గేష్ గారు. పాప మంచాడే, ఆడ పోవడంతో చెడిపోయాడు. ఎంత ప్లేగు వ్యాధి లాంటిది వైఎస్ఆర్ పార్టీ, ప్లేగు వ్యాధి లాంటిది. మంచివాడు కూడా ఆడ పోవడంతో పతనం అయిపోతాడు. ఆయన ఏదో చెప్తా ఉన్నాడు. 10 ఏళ్ళు మీరున్నారు, మా ఎమ్మెల్యేని పక్కన పెట్టి రూరల్లో పెత్తనం చేసింది దుర్గేషే. ఆయన ఎమ్మెల్యే ఇన్ఛార్జిగా బిహేవ్ చేశాడు అక్కడ. నువ్వేం చేసావు? ఏ గ్రామానికి ఏం చేసావు? ఎమ్మెల్యేగా నాకు బాధ్యత తెలుసు, ఎమ్మెల్యేగా నా హక్కులు తెలుసు. ఇవాళ కోడిగుడ్డుకి ఈకలు పీకాలని కొంతమంది ప్రయత్నం చేయొచ్చు, దాని ప్రకారం పన్ను కట్టాల్సిందే. ఎవరైతే లేఅవుట్లో ఖాళీ స్థలాలు పంచాయతీలకు రిజిస్టర్ చేయాలంటే కంపల్సరీగా రిజిస్టర్ చేయమంటున్నాం, వాటిని కూడా అమ్ముకుంటున్నారు. అవన్నీ బాధగా ఉన్నాయి కొంతమందికి. దానివల్ల ఏదో ఛానల్లో కాస్త అల్లరి చేద్దామని ప్రయత్నం, సెక్రటరీని బెదిరిద్దామని ప్రయత్నాలు. మీ పప్పులు అడకవు. నేను ఒకటే చెబుతా ఉన్నా, 35 సంవత్సరాల రాజకీయ చరిత్రలో మచ్చపడకుండా వచ్చా, మచ్చ రానీను, అవినీతిని దగ్గరకు రానీము, అభివృద్ధిలో నా దర్జాపులో ఎవరు రాను కూడా లేరు. ఇవాళ ఛాలెంజ్ విసురుతున్నా, ఏ ఛానల్ అయితే నెగిటివ్గా చేస్తూ ఉన్నారని రండి, మీ ఛానల్స్ అందరినీ తీసుకెళ్తా. Each work, each work, each village ఏం జరిగిందో చూపిస్తాం.
ఆ ఛానల్ పేరు చెప్పండి సార్.
వస్తాను, అది వాళ్ళతో డైరెక్ట్గానే వస్తాను.
ఒకరి గురించి అందరికీ పెట్టడం ఎందుకు లింకు? ఆ ఛానల్ పేరైనా చెప్పి కదా.
ఎవరు అది?
చారీ అండి,
చారి గారు.
ఆయన చెప్తామండి.
కారి కారి not కారి.
చారీ అండి.
సాయే చూద్దాం బాబు, చూద్దాం చూద్దాం చూద్దాం, అది కూడా చూద్దాం.
కారి.
ఏం బాధలేదు, నాకేం బాధలేదు, ఎవరిని భయపడేవాడిని మనిషిని కాను. పెద్ద పెద్ద హేమహేమిలకే తలొక్కల. ఆఫ్టర్ ఆల్ ఒక ఛానల్ గురించి నేను ఏదో ఇదవుతానని నేను అనుకోక్కర్లా. ఏదో కోడిగుడ్డుకి ఈగ పీకటం ఏదో ఉంది. ఏమయ్యా, జీతాలకు డబ్బులు లేవు, జీతాలకు డబ్బులు లేని పంచాయతీలను ఇవాళ వైబుల్ చేసి లక్షల లక్షల రూపాయలు మిస్యూజ్ జరిగితే కంట్రోల్ చేస్తే బాధ. ఎక్కడో ఒక చోట అకౌంట్స్ అప్పచెప్పలే, వాడి కోసం ప్రయత్నం చేస్తున్నాం, వాడి అరెస్ట్ చేయమన్నాం, అది తప్పేనా? కనుక మీరేదో నన్ను బ్లాక్మెయిల్ చేద్దాం అనుకుంటే మీ తరం కాదు, మీ తాతల తరం కాదు ఎవరైనా సరే నన్ను బ్లాక్మెయిల్ చేయాలనుకుంటే. మీరు మాత్రం మీకు కావాల్సిన చోట ఒక పందినో ఒక కుక్కనో నక్కనో చూపించేసి ఇది అంతా పోయిందని చెబితే వెర్రాళ్ళమా? బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ పరిధి మీకు ఉంటుంది, మా పరిధి మాకు ఉంటుంది. పరిధి దాటి వెళ్ళిపోతే ఎవరి పరిధి వాళ్ళు గిరి ఎవరు ఆగరు, ముందుకెళ్ళిపోతారు. ఎవరో చెప్పాడని, ఎల్లయ్య పొల్లయ్య చెప్పాడని ఛానల్స్ దానికి బలైపోతే మా ప్రమేయం ఉండదు. మళ్ళా మీడియా అందరికీ కాదు, తప్పు చేసేవాళ్ళకి. నేను సిద్ధం, పట్టిసీమకు సిద్ధం, ఈ రోజైనా సిద్ధమే, రేపైనా సిద్ధమే. రమ్మని పట్టిసీమ ప్రాజెక్ట్ దగ్గరే మాట్లాడతా, లేదు కృష్ణ ఆనకట్ట మీద మాట్లాడతా.
కృష్ణా గుంటూరు రైతులు సిద్ధం.
కృష్ణ రేపైనా సరే రమణండి, విజయవాడ సెంటర్లో బ్యారేజ్ మీదకి వస్తా రమణండి. ఆయన
కాదు సార్, పట్టిసీమ వాటర్ ఎంత?
కృష్ణా బ్యారేజ్ మీదకి వచ్చి మాట్లాడమండి, రమ్మనండి. నాకు ఇంగ్లీష్ రాదు, నేను 5వ తరగతి చదువుకున్నా, నేను 5వ తరగతి చదువుకున్నా. నీకైనా చెప్తే చెప్పు, దానికి దీనికి అర్థం ఏంటో. ఎస్, ఆ రోజున ఉన్న పరిస్థితుల్లో రాష్ట్ర విభజన చేశారు, హోదా ఇవ్వాలని అడిగారు. వాజ్పేయి గారు ఉన్న టైంకి మోడీ గారు ఉన్న టైంకి డిఫరెన్షియేషన్ ఉంది. ఆ రోజున అధికారంలో మనం పాలు పంచుకున్నాం, మనం బలం ఉంది, మన బలం అవసరమైంది. ఈ రోజున మన బలం అవసరం వాళ్ళకి లేదు, నెంబర్ 1. రెండోది, ఏదైతే విభజన చేసినప్పుడు చట్టంలో ఏది చెప్పలేదు, అర్ధరాత్రి తలుపులు మూసి చేసినట్టుగా చేసి బిల్లు చేసి అవతల పడేశారు. మన వాళ్ళు కూడా రాదు రాదు అంటూ నమ్మించేసి ఆఖరి దాకా మోసం చేసి దగాపడ్డాం.
ఈ పరిస్థితుల్లో ఒక హోదా ఇస్తామని నోటి మాటగా చెప్పారు. ప్రధానమంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు నోటి మాటగా చెప్పారు. కానీ రాజ్యసభలో చెప్పారే కానీ ఎక్కడా కూడా తీర్మానం పెట్టలే, నోటిఫై చేయలే. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి వచ్చిన తర్వాత మొత్తం సిస్టమ్ మార్చేశారు. నీతి ఆయోగ్ వచ్చింది. నీతి ఆయోగ్కి పాత విధానాలకి మార్పు వచ్చింది. చెబుతా ఇప్పుడు చెప్పాలా? నీకు చెప్పాలా? నేను జగన్మోహన్ రెడ్డికి నీకే చెప్పాలా? ఏంటయ్యా నువ్వు మాట్లాడేది? I'm sorry, this is not the way, this is not the proper way mister. Yes, we may give, we may give, this is not the way. 18కి by gravity నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. టోటల్ ప్రాజెక్ట్ అవ్వడానికి it may take 6 years 7 years పడుతుంది. 6-7 years పడుతుంది. గ్రావిటీ మీద మాత్రం 2018 ఎట్టి పరిస్థితుల్లో కూడా కుడి ఎడమల కాలానికి నీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఇవాళ షట్టర్స్ కూడా, షట్టర్ వర్క్ బిగిన్ అవుతుంది, మొత్తం వాల్ కూడా మొదలైంది. ఎట్టి పరిస్థితుల్లో 2018కి బై గ్రావిటీ నీరు వెళ్ళిపోతుంది. ఏదో ఆవేశంతో దక్షిణ భారతదేశం వేరు, ఉత్తర భారతదేశం వేరు, నార్థన్ స్టేట్స్ వేరు అనుకుంటే అయ్యేది కాదు. దయచేసి అది గమనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్, భావోద్వేగాలు ఉన్నమాట యథార్థం. ప్రజల్లో ఏంటంటే ఒక ఆపోహ కావచ్చు, లేక ఆశ కావచ్చు, మనకు నష్టం జరగకుండా చూసుకోవాలన్న భావన అందరిలో ఉంటుంది. అది నేను కాదనేది కాదు. కాకపోతే అక్కడున్న పరిస్థితుల్లో మనకి ఎంతవరకు రాబట్టుకోవడానికి వీలవుతుందో అంతవరకు రాబట్టుకునే పరిస్థితుల్లో మనం వెళ్తున్నాం. కొంత కాంప్రమైజింగ్ నేచర్గా మనం వెళ్తున్నాం. ఇందాక మీరు అడిగిన సూటిగా కొంత కాంప్రమైజింగ్ నేచర్గా వెళ్ళకపోతే ఉన్నది కూడా రాదు, పోలవరం అయ్యేది కాదు. కొంత కాంప్రమైజ్ కాకపోతే వాళ్ళ పోలవరం ప్రాజెక్టు అసలు పూర్తి కాదు. సంవత్సరానికి 1 కోటి 2 కోట్లు ఇస్తా వెళ్తే ఏదో సర్వాభరణాల నిమిత్తం 1 రూపాయి చదివించినట్టుగా అవుతుంది. దయచేసి బిల్లులో పెట్టారు అదమ్మ,
అంటున్నారు సార్. ఆ జాతీయ ప్రాజెక్టు.
జాతీయ ప్రాజెక్ట్ అన్నారయ్యా, అనటం వేరు, బిల్లులో పెట్టారా? ఇంక ఇవన్నీ వద్దు, మీరు బిల్లులో ఎందుకు పెట్టారా? ఒకటి, ఈ దుకాణాలు మరీ పబ్లిక్గా రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటున్నాయి, దాన్ని కొంచెం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇళ్ల మధ్య ఇవ్వద్దని చెప్పాం గతంలో, నేను చెప్పాను. నేను కూడా ఆ వ్యాపారం చేసినాను ఒకప్పుడు, అది మంచి వ్యాపారం కాదని మానేసాం. దాని జోలికి కూడా మళ్ళీ పోలేదు. మాకు ఎవరికి కూడా సంబంధాలు లేని వ్యాపారాలు అవి. అసలు ఎక్సైజ్ స్టేషన్ ఎలా ఉంటుందో నేను ఎరగను, పోలీస్ స్టేషనే మామూలుగా వెళ్ళను. ఒకసారి ఏదో మీ పేపర్ వాళ్ళు ఏదో వెళ్తే నేను పేపర్ స్టేషన్కి వచ్చాను, స్టేషన్ కూడా రాను మామూలుగా అయితే. వాళ్ళ జరిగేది మద్యం అధిక ధరలు అమ్ముతున్నారు, అదుపు చేయమని చెప్పాం, కొన్నాళ్ళు అదుపు చేశారు, మళ్ళా మొదలైపోయింది. సరే, ఇది ఒక కొంతమందికి 4 రోజులు ఒక స్టేట్మెంట్ ఇస్తే 4 రోజులు ఆగిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకు ఆగిపోతుంది, ఎందుకు వస్తుంది అనేది మీరు ఎనాలిసిస్ చేసుకోండి, నా జోలికి రావద్దు మీరు. దాంట్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. తప్పకుండా ఎంఆర్పి టైమింగ్స్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. అసలు రెన్యూల్కి వస్తున్నాయి. ఈ టైంలో మేమేం చేస్తామంటే కొన్ని ఏరియాలు అసలు మీకు లైసెన్స్ ఈ ఏరియాలు పెట్టవద్దు, ఇళ్ల మధ్య పెట్టవద్దని మీరు మనం అందరం కలిపి చెప్పండి, మన అందరం కలిపి వర్కౌట్ చేద్దాం. వాళ్ళకు ముందుగానే నోటీసులు ఇచ్చి మీరు ఇక్కడ లైసెన్స్లు ఇవ్వద్దని చెబుతాం.
నేను అసెంబ్లీలోనే రెండు విషయాలు చెప్పాను తమ్ముడు. ఒకటి ఢిల్లీ తరహా, రెండు తమిళనాడు తరహా. నీకు ఢిల్లీలోనూ తమిళనాడులోనూ బయట కనపడవయ్యా. నేను చెప్పాను, ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా తీసుకువెళ్ళాను. సార్ ఇది మరీ విచ్చలవిడి అయిపోతుంది, అట్రాక్ట్ అయ్యేదానికి అవకాశం వస్తుంది దీని మీద. ఢిల్లీలో మీకు కనపడవు ఆ టైమింగ్ అవన్నీ కూడా అసలు లోపలికి ఇంటీరియర్లో ఉంటాయి. అలాగే తమిళనాడులో కూడా టస్మాక్ ఏదో ఉంది వాళ్ళది, వాళ్ళ సిస్టమ్ కూడా కరెక్ట్గా చేశారు, గవర్నమెంటే నడుపుతుంది షాపులు. మన దగ్గరేమో ఈ పర్మిట్ రూములు ఈ మరీ బహిర్గతం అయిపోయింది. సరే, మేము ఆ వ్యాపారంలో చేసాం కనుకనే మంచిది కాదని తెలుసుకొని ఆ వ్యాపారానికి ఎప్పుడు 94లోనే దాన్ని దూరంగా వచ్చాం. సెల్లార్లు కొట్టారు తమ్ముడు. సెల్లార్లు కొట్టినప్పుడు ఓ 10-12 మంది నా స్నేహితులే తీస్తారు. శ్రీకన్య అంతా నా స్నేహితులే తీస్తే నేను ఏమన్నా ఒకటన్నా ఆపానా? రాజమండ్రి అభివృద్ధిలో నేను ఎప్పుడు కాంప్రమైజ్ కాలేదు, కాబోను. ఒక స్పష్టమైన విధానంతో నేను వెళ్తా ఉన్నాను. నిన్న కూడా గత పుష్కరాలకు మ్యాక్సిమం క్లియర్ చేసాం. గుళ్ళు తీసాం తమ్ముడు, 24 గుళ్ళు తీసాం. మళ్ళీ గుళ్ళు వచ్చినాయి, ఎవరు రెస్పాన్సిబిలిటీ? 16,000 పందులు తీసాం, మళ్ళా పందులు వచ్చినాయి, ఎవరిది రెస్పాన్సిబిలిటీ? పశువులు తీసేయమన్నాం, ఊరి మధ్యలో పశువులు చూశారు, మీ బోటాల్లో పడిపోతున్నారు, స్కూటర్లు మోటార్ సైకిల్ మీద యాక్సిడెంట్లు అయ్యి చచ్చిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు. పశువులు తీసేయమన్నాం, ఎవరిది రెస్పాన్సిబిలిటీ?